2025 సెప్టెంబర్ మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి 4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 4 గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి. అనగా 50% సుఫలితాలు, 50% ప్రతికూల ఫలితాలు. ఈ రకంగా చూసినప్పుడు ఈ సెప్టెంబర్ మాసం కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. మరి 2025 సెప్టెంబర్ మాసంలో కర్కాటక రాశి వారికి ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు సెప్టెంబర్ 16 తర్వాత కన్యారాశిలో తృతీయ భావంలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అధికారులను మీరు ఆకర్షించగలుగుతారు. అధికారుల సహాయంతో మీరు అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు సెప్టెంబర్ 14 వరకు కూడా తృతీయంలో కన్యరాశిలో సంచరిస్తున్నాడు. మీ సంతానం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుంది. అలాగే మీ ఆలోచనలు కార్యరూపం దాలుస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభసాటి ప్రయాణాలు చేస్తారు. భూవాహన లాభాలు కూడా అందుకుంటారు. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ 15 వరకు ద్వితీయంలో సింహరాశిలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. జన సహకారం బాగా ఉంటుంది. వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో ద్వితీయంలో అనగా కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, అలాగే స్త్రీజన సహకారంతో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. మరి 2025 సెప్టెంబర్ మాసంలో ఈ కర్కాటక రాశి వారికి సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 50% సుఫలితాలను ఇస్తున్నాయి. ఇక ప్రతికూలంగా షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు వ్యయములో మిథున రాశిలో ఈ నెలంతా సంచారం కొనసాగడం వల్ల పని భారం అధికమవుతుంది. పోటీ ప్రపంచంలో కాస్త వెనకడుగు వేస్తారు. విద్యా సంబంధమైన విషయాల్లో కూడా ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంది. సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భాగ్యములో మీనరాశిలో సంచరించడం వల్ల జన సంబంధాలు కాస్త చెడిపోయే అవకాశం ఉంటుంది. అనారోగ్య సమస్యలు, పనివారితో కొన్ని పనులు వాయిదా పడే సూచన కనిపిస్తుంది. ద్వితీయములో సింహరాశిలో కేతువు, అష్టమంలో రాహువులో, అష్టమంలో మనకు కుంభరాశిలో రాహువు సంచరించడం వల్ల ఇది కాలసర్పదోషాన్ని సూచిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగకపోగా మీకు ఇబ్బందిని కలిగించే వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 సెప్టెంబర్ మాసంలో కర్కాటక రాశి వారు అష్టమ రాహువు ద్వితీయ కేతువు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అలాగే భాగ్య శని దోషం ఉంది కనుక శనివారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం, తమలపాకుల పూజ, సుందరకాండ పారాయణం చేసుకోండి. ఇక వ్యయంలో గురువు సంచరిస్తున్నాడు కనుక దత్తాత్రేయ స్వామి వారి దర్శనం, గురుచరిత్ర పారాయణం, పసువర్ణ పండ్లు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు.